Hi hello welcome to Sai Prashanth Boga channel. ఈరోజు అయితే పంకిన్ హల్వా ఎలా తయారు చేయాలో చూద్దాము. పంకిన్ అంటే ఏం లేదండి, గుమ్మడికాయ హల్వా. సో దీనికి కావాల్సింది అయితే గుమ్మడికాయ, అలాగే పంచదార. ఇంగ్రీడియంట్స్ అయితే చాలా తక్కువనే ఉంటాయి, ఎక్కువ ఏముండే. అలాగే మనకు నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి తీసుకోండి. ఆ తర్వాత గార్నిష్ కోసం డ్రై ఫ్రూట్స్ అండి. డ్రై ఫ్రూట్స్ అయితే అన్నీ హెల్త్కి మంచిది. సో ఇంకేముంది, మళ్ళీ మిల్క్. ఇవి అండి చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్, పెద్దగా అన్నట్టు ఏం లేదు, మన రిస్క్ కూడా ఏముండదండి, చాలా చిన్నగా ఉంటుంది. ఒక కడాయి అయితే తీసుకుని దాంట్లో మంచిగా నెయ్యి వేయాలి. ఆ నెయ్యి వేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ గుమ్మడికాయ ముక్కల్ని అందులో వేయాలి. వేసేసి కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఉడికినట్లు అవుతూ ఉంటుంది. ఎందుకంటే మనం ఆయిల్ వేస్తాం, మళ్ళీ గుమ్మడికాయలో వాటర్ క్వాంటిటీ ఉండడం వల్ల కొంచెం మనకు వాటర్ వాటర్ అనేది వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇది ఓన్లీ రాచ గుమ్మడికాయతోటి చెయ్యండి, చాలా బాగుంటుంది. అలాగే గుమ్మడికాయతో మీరు ఏమేమి రెసిపీస్ చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అలాగే మేమైతే గుమ్మడికాయతో కర్రీ అయితే చేస్తాము, మళ్ళీ హల్వా చేస్తాము. చూడండి, మళ్ళీ మధ్య మధ్యలో కలుపుతూ ఉండంగా మంచిగా చిక్కటి మీగడ పాలు దాంట్లో సరిపడినంత పోయండి. మరీ ఎక్కువ వద్దు, మరీ తక్కువ కావద్దు, మన అందాజకైతే తెలుస్తుంది కదా అట్లండి. ఇంకో మేమైతే చూస్తున్నాం, మంచిగా మిక్స్ వెల్ కరెక్ట్గా కలుపుతూ ఉండండి. అంటు అట్టకుండా స్లిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, చూడడానికి టేస్ట్ అయితే బాగానే ఉంటుంది, హైలైట్ కూడా ఉంటుంది. దీన్ని వట్టి కూడా తినచ్చు, మనం చపాతీతో తినచ్చు, పూరితో తినచ్చు. మనం మా ఇంట్లో అయితే ఎక్కువ చపాతీతోటే తింటామండి. చూస్తున్నారు కదా, గడ్డలు కట్టకుండా పీసెస్ పీసెస్ లేకుండా మంచిగా నుజ్జు నుజ్జు చేసుకోవాలి. యాక్చువల్గా కుక్కర్లో పెట్టుకున్నా ఏం కాదు, కానీ కుక్కర్లో పెడితే మరీ నుజ్జు నుజ్జు అయిపోద్ది. సో అందుకే కుక్కర్లో పెట్టకుండా మామూలుగా మన గంజిలో పెట్టేస్తే ఈజీగా ఉడికిపోద్ది. అలాగే మనం అన్ని డ్రై ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకోవాలి. ఆ డ్రై ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకున్నాక మనం దాంట్లో యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంటే డ్రై ఫ్రూట్స్ బాగుంటుంది. యాక్చువల్లీ డ్రై ఫ్రూట్స్ అనేవి లాస్ట్కి యాడ్ చేస్తాం మనం గార్నిష్ కోసం, కానీ ఈ రెసిపీలో మధ్యలో యాడ్ చేస్తే ఆ డ్రై ఫ్రూట్స్ ఫ్లేవర్ అనేది దానికి చిందేసి మనకు మంచిగా అవుతుంది. కొంచెం టైట్ అయినట్టు అనిపించింది, సో అందుకే పాలు మళ్ళీ యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, మీరు కూడా ఇట్లాగే ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. గుమ్మడికాయతో అయితే మనకు చాలా అంటే చాలా లాభాలు అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, దీంట్లో మేమైతే కాస్త బెల్లం వేస్తున్నాము. మీకు ఇంగ్రీడియంట్స్ అయితే షుగర్ అని చెప్పాను కదా, షుగర్తో పాటు బెల్లం కూడా యాడ్ చేయండి. బెల్లంతో మనకి ఎక్కువ డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా అంత రిస్క్ అనేది ఉండదు కాబట్టి, సో అందుకే బెల్లం క్వాంటిటీ ఎక్కువ, మా ఇంట్లో షుగర్ క్వాంటిటీ తక్కువ. సో అందుకే బెల్లం వేసి మంచిగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, రెసిపీ అయితే ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో, ఎల్లోయిష్ ఎల్లోయిష్ రెడీ అయిపోయినాక చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ గుమ్మడికాయ తినడం వల్ల చాలా చలవదనం మన బాడీకి. సో అందుకే మంచిగా గుమ్మడికాయని ఏ సీజన్ అనే కాదు, ఏ సీజన్లో అయినా కూడా మన రాచ గుమ్మడికాయలు అయితే కాస్తాయి. కానీ రాచ గుమ్మడికాయ ఎక్కువ అయితే మన వింటర్ సీజన్లో ఎక్కువ కనబడుతూ ఉంటాయి సిటీలలో అయితే. ఇక పల్లెటూరులో అయితే చెప్పలేము, అదైతే ఎల్లకాలం కాస్తూనే ఉంటాయండి. అలాగే దీంట్లో విటమిన్ సి అనేది ఎక్కువనే ఉంటుంది. చూస్తున్నారుగా, మంచిగా కలిపేసుకున్నాక మనకు ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే గుమ్మడికాయ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని పంకిన్ హల్వా అంటారు. Like, share, subscribe. Thank you.